కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇప్పుడు ఈ 2024 సంవత్సరంలో అసలు సింహరాశి వారికి అండి ఏ విధంగా ఉంటుందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, సింహరాశి వాళ్లకు ఈ 2024 సంవత్సరం అంతా కూడా కొత్త సంవత్సరము ఎలా ఉంటుంది అనేటువంటిది మీ భావన. మామూలుగా ఉగాది పండుగకు ఎప్పుడూ కూడా రాశి ఫలాలు, రాజపూజ్యత అవమానాలు, ఆదాయ వ్యయాలు చెప్పుకోవడము సహజం. అయితే కొత్త సంవత్సరము కదా, జనవరి కదా, జనవరి 1 అనేటువంటిది ఒకటి ఉంది అనేటువంటిది మన సాంప్రదాయము కాకపోయినా అసలు ఎలా ఉంటుంది, మాకెలా ఉంటుంది ఈ సంవత్సరము అనేటువంటిది తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత కొంతమందికి ఉంటుంది, సహజం అది. అయితే సరే, ఏది ఏమైనా ఎలా ఉంటుందో చెప్పాలి, చెబుదాం. కానీ మరి ఏం చేస్తాం, అడిగినప్పుడు చెప్పాలి తప్పకుండా. అయితే ఈ బలవంతం ఏం లేదు, చెప్పాల్సిన ధర్మం కూడా మా వైపు ఉంటుంది కదా తల్లి అడిగినప్పుడు. అందుకని సంతోషంగా చెప్పడానికి ఆనందంగా చెప్తాం. ఈ 2024 జనవరి నుండి సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది మళ్ళీ డిసెంబర్ వరకు అని అంటే వీళ్లకు చాలా బాగుంది, చాలా యోగవంతముగా ఉన్నది. వీళ్ళు చాలా ఆదర్శప్రాయముగా ఉంటారు. వీళ్లను చూసి వీళ్ళు చేసినట్టు మనం ఎందుకు చేయలేకపోయినామా అని అందరూ అనుకునేటువంటి విధానముగా వీళ్ళ యొక్క ఇది ఉంటుంది. వీళ్ళను కాదనుకున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ వీళ్ళ దగ్గరికి రావడం జరుగుతుంది. గతంలో ఎవరైతే కొద్దిగా అవమానపరముగా వీళ్ళను చిన్న చూపు చూశారో వాళ్ళందరూ కూడా పొరపాటు మాది, క్షమించండి అని కోరుకొని మళ్ళా వీళ్ళ దగ్గరికి రావటం అనేటువంటిది జరుగుతుందిగాక, వీళ్ళు ఎవరికీ ఎటువంటి పంక్తి భేదము లేకుండా సమానమైనటువంటి దృష్టితో అందరికీ కూడా సమన్యాయము చెయ్యాలి అనేటువంటి కోరికతో ఉంటారు వీళ్ళు. వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు. ఎవరైనా సహజంగా ఒక ఆ పని నువ్వు చెయ్యి, ఈ పని నువ్వు చెయ్యి అని చెప్పేటువంటి వాళ్ళని చూస్తాం. సింహరాశి వాళ్లకు వచ్చినటువంటి గుణం ఏమిటి అంటే వాళ్లకు వాళ్ళు చేసుకుంటేనే తృప్తి, ఇంకొకరు చేస్తే అది ఎందుకో చేస్తే బాగుండదు అని కాదు, కానీ ఆ తృప్తి ఉండదు వీళ్ళకు కొంచెం. అందుకని వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు, దాంట్లో విజయం సాధిస్తారు. నలుగురు మెచ్చుకునేటువంటి విధానముగా వీళ్ళ యొక్క అడుగులు ఉంటాయి. ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో ఎక్కువగా చేయటము, నలుగురికి ఉపయోగపడేటువంటి విషయాలలో వీళ్ళ యొక్క చేయూత ముందు ఉండి నలుగురికి సహాయ సహకారాలు అందించి ఎదటి వాళ్ళ ఇండ్లల్లో తను ముందుండి చేయమంటే కాస్త ఖర్చు పెట్టి కూడా చేసేటువంటి విధానముగా చేస్తారు. తద్వారా కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి పొందుతాయి. తర్వాత వీళ్ళ సంతానానికి చాలా మహాద్భుతమైనటువంటి యోగము కలిగేటువంటి విధానముగా ఈ సంవత్సరము ఉన్నది. అందరి మన్ననలు పొందుతారుగాక వీళ్ళు. విపరీతమైనటువంటి పని ఉంటుంది, పని లేకుండా ఉండరు వీళ్ళు. ఆ పని శ్రమ, శారీరకమైనటువంటి శ్రమ ఎంతైతే పడతారో అంత పదింతలు డబ్బు గడించడము కూడా ఉంటుంది గాక ఈ సంవత్సరము వీళ్లకు. ఏది పట్టుకున్నా ఎంతో కొంత లాభమే ఉంటుంది కానీ ఎక్కడా కూడా ఇబ్బంది అనేటువంటి మాట ఈ సంవత్సరము వీళ్లకు లేదుగాక లేదు. తప్పకుండా అంటే ఉన్నతమైనటువంటి ఆశయాల వైపు వీళ్ళు నడవడిక ఉండటము, క్షమించేటువంటి క్షమాగుణముతో వీళ్ళు జీవించటము ఈ సంవత్సరము. అందరి దగ్గరికి వెళ్ళి అందరి యొక్క అభిమానాన్ని చూరగొనడం అనేటువంటిది ఉంటుంది వీళ్లకు. ఎవరైనా ఒక మాట అన్నా కూడా సరే అంటే అన్నారులే ఏముందిలే అనేటువంటి సర్దుకుపోయేటువంటి గుణం అనేటువంటిది ఉంటుంది. పొలాలలో వీళ్లకు వచ్చేటువంటి ఆదాయము మహాద్భుతముగా రాబోతున్నది వీళ్లకు. పొలము ద్వారా అంటే భూముల ద్వారా రైతులు ఉండొచ్చు, లేదా పొలాలు ఏదో గుత్తకు అనేక రకాలుగా తీసుకునేటువంటి వాళ్ళు ఉంటారు కదా. అలా పొలాల నుండి వచ్చేటువంటి ధాన్యలక్ష్మి వలన వీళ్లకు, సంపద వలన వీళ్లకు చాలా మేలు జరిగేటువంటి విధానముగా ఉన్నది వీళ్లకు. ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు ఉంటాయి. దీర్ఘకాలికమైనటువంటి బాధలతో బాధపడేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా మెరుగ్గా ఉంటుంది ఈ సంవత్సరము. ఇంకా వాళ్లకు రోగం అనేటువంటి మాట అసలు ఇతనేనా ఇంతకాలం నుంచి బాగలేకుండా ఉన్నాడు, ఇప్పుడు ఎలా బాగైందబ్బా అనేటువంటి దాంట్లో ఉండేటువంటి విధానంగా ఉంటారు వీళ్ళు. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. వీళ్ళ ప్రభావము సూర్యుడి యొక్క కిరణాల వలె వీళ్ళ ప్రభావం ఉంటుంది. విద్యార్థులు చాలా చురుగ్గా ఉంటారు, బాగా చదువుకుంటారు, మంచి మార్కులు సంపాదిస్తారు, మెడల్స్ సాధిస్తారు. అలాగే ఉద్యోగాలు చేసేటువంటి వాళ్లకు అనూహ్యముగా అనుకూలమైనటువంటి చోటికి మార్పు జరగడం జరుగుతుంది. వివాహాలు శుభకార్యాలు కావాల్సినటువంటి వాళ్ళు వాళ్ళ దానికి సంబంధించినటువంటి వైపుగా అడుగులు వేసి సక్సెస్ అవుతారు. దీంట్లో సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు ఈ రాశి వాళ్లకు ఈ సంవత్సరము సంతాన యోగం అనేటువంటిది ఉంటుంది గాక.
కోర్టు పరమైనటువంటి వివాదాలు గనక ఉంటే ఈ సంవత్సరం ఆఖరులో కోర్టు పరమైనటువంటివి కొంచెం నిర్ణయాలు జరుగుతాయి, వీళ్లకు మేలుగా జరుగుతాయి. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు అత్యంత అనుకూలముగా ఉన్నది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు చాలా చురుకైనటువంటి వ్యవహారాలు అప్పజెప్పి చూడవలసినటువంటి విధానముగా ఉంటుంది వీళ్లకు. బాధ్యతలు కొంచెం రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. తద్వారా వీళ్ళు ఒక కిరీటాన్ని నెత్తినబెట్టుకోవడం జరుగుతుంది గాక. ఇది సింహరాశి వాళ్ళ యొక్క ఇది. తర్వాత వీళ్ళు ఏదైనా పరిహారాలు అవి ఉండేటువంటివి మనం ఉగాది పండుగ నాడు రాజకీయ పరంగాను ఇంకొకరి పరంగాను, తర్వాత రాజపూజ్యత అవమానాలు ఏమిటి, లేకపోతే ఆదాయ వ్యయాలు ఏమిటి, ఎంత మాత్రము అనేటువంటిది ఉగాది పండుగ రోజు ఇంకా మహాద్భుతముగా కొన్ని ఉపయోగాలు ఉన్నాయి, అప్పుడు తెలియజేస్తాను గాక. చాలా వరకు ఇప్పుడు మచ్చుకు మామూలుగా ఈ సంవత్సరం అంతా ఎలా జరుగుతుంది అంటే మనం చెప్పడం జరిగింది తల్లి.
ఏ విధంగా ఉంది?
అందుకని సింహరాశి వాళ్లకు చాలా బాగుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయోస్తు.